హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. భారీ అగ్ని ప్రమాదం, పది మంది దుర్మరణం అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. దక్షిణ అమెరికాలోని సెంట్రల్ చిలీలోని అడవిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం కారణంగా దాదాపు పది మంది మరణించారు. ఇవాళ తెల్లవారుజామున చిలీలో అడవిలో ఈ ప్రమాదం గురించి అధికారులకు సమాచారం అందింది. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో దాదాపు వెయ్యి పైగా ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ అగ్ని ప్రమాదం తరు తర్వాత మంటలు నెమ్మదిగా ముందుకు వెళ్తున్నాయి. దీనికి కారణం సెంట్రల్ చిలీలోని అడవికి సమీపంలోని సమీపంలో నివసిస్తున్న ప్రజలు ఇళ్లు నుంచి పారిపోతున్నారు. అయితే అంతకుముందు చిలీలో వేడిగాలుల వల్ల అనేక చోట్ల అడవిలో మంటలు చెలరేగాయి. ఈ సమయంలో దాదాపు పదమూడు మంది మరణించారు. ఇక అధికారులు పద్ పద్నాలుగు వేల హెక్టార్లలో మంటలు వ్యాపించాయి. రాజధాని శాంటియాగో దక్షిణంగా నూట పది మైళ్ళ ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న బయోబియోలోని శాంటా జువానా పట్టణంలో అగ్నిమాపక సిబ్బందితో సహా పదకొండు మంది మరణించారని స్థానిక అధికారులు తెలిపారు. అటవీలో మంటలను అదుపులోకి తెచ్చుకునే సహాయక బృందాలు హెలికాప్టర్లలో అదుపు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ముప్పై తొమ్మిది అగ్ని ప్రమాదాలు చేటు చేసుకోగా చోటు చేసుకోగా వందల సంఖ్యలో ఇళ్లు దగ్ధం దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయని చిలీ హోంమంత్రి కరోలినా తోహా తెలిపారు. రాబోయే రోజుల్లో పరిస్థితి ప్రమాదకరంగా మారనుందని అని తా అని తోహా అన్నారు. ఇలాంటి మరిన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.